హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 9వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం. కొన్ని అనివార్య కారణాల వల్ల 4-5 రోజులు అయితే వీడియోలు అయితే చేయలేకపోయాం, అయితే వర్క్ బిజీ వల్ల. ఇక ఈరోజు నుండి రెగ్యులర్గా అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మ్యాక్సిమం అయితే కాయలు అయితే వచ్చినాయి. రేటు కూడా పెద్ద డిఫరెన్స్ ఏం పోలేదు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మార్కెట్కి మొత్తం 600 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ రేటే 3000 నుంచి మొదలైంది. మీడియంగా వచ్చేసి 15,000 అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ వచ్చేసి 17-18తో సీజన్ కాయలు అయితే పోవడం అయితే జరిగింది. ఇక కలర్ కాయలు చాలా తక్కువగా వచ్చినాయండి. వచ్చిన 1-2 లాట్లు 21,000 వరకు అయితే వేయడం అయితే జరిగింది. అయితే కాయలు కూడా అంత క్వాలిటీ ఉండకపోవచ్చు, ఎందుకంటే అంత తక్కువ రేట్ వేసినారంటే నీకు కాయలు అయితే ఎర్రగయ్యో లేకుంటే అట్లా ఏమన్నా బాగాలేకుండా ఉండి ఉండొచ్చు. ఇక తోటల దగ్గర అయితే ముకుందాపురం సైడ్ 40,000 దాకా జరుగుతుంది అనే మాట వినిపిస్తూ ఉంది. ఇంకా ఇక్కడ మా ఏరియా కానీ చాలా చోట్ల అయితే కలర్ కాయలు అయితే లేవు, మ్యాక్సిమం అయిపోయినాయి. సీజన్ కాయలు కూడా అయిపోయి సుమారుగా చాలామంది అమ్మినారు. కాబట్టి ఈరోజు రేట్ అయితే అంత మాత్రం అయితే పోయింది అనంతపురం మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.